ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం Sankhya Yogam నుండి 43, 44 మరియు 45వ శ్లోకాల యొక్క అర్థాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. కామాత్మనః అవి కావాలి ఇవి కావాలి అంటూ స్వర్గపర స్వర్గానికి వెళ్ళాలన్న భక్తి కలిగి ఈ స్వర్గ వేదాంతాన్నే చాలా మతాలు కలిగి ఉంటాయి. జన్మ కర్మ ఫలప్రధాం, దీనివల్ల చావు పుట్టుకలు తప్ప వేరేమీ లభించవు. క్రియా విశేష బహుళాం భోగేశ్వర్య గతిం ప్రతి. మతాల్లో చాలా ఆచారాలున్నాయి. కేవలం ఆనందం భోగం తప్ప వాటి వల్ల భూమి మీద కానీ స్వర్గంలో కానీ ఏమీ ప్రాప్తించదు. 44వ శ్లోకంలో భోగేశ్వర్య ప్రసక్తానాం, భోగాలు ఐశ్వర్యాలలో మనసు చిక్కుకుని తయా అపహృత చేతసాం, ఏమవుతుంది వారికి? వ్యవసాయాత్మిక బుద్ధి సమధోనా విధీయతే, ఆధ్యాత్మిక ఉన్నతికి చేరవలసిన స్థితి వారికి ఎన్నటికీ రాదు. ఆశలు కోరికలతో వారి బుద్ధి 1000 విధాలుగా చెల్లాచెదరై ఉంటుంది. వేదాల్లోని ఈ ఆచారాల లేదా కర్మకాండ భాగాన్ని అందరూ విమర్శించారు. అదేవిధంగా ఉపనిషత్తుల్లో ఉన్న ఆచార పద్ధతులను కూడా విమర్శించారు. కావలసింది శీలం, ఆధ్యాత్మిక ఉన్నతి, అందరి పట్ల దయ. ఇవేమీ ఆ రకమైన మతాచారాల వల్ల అభివృద్ధి కావు. ఇక్కడ కానీ స్వర్గంలో కానీ ఏవీ ప్రాప్తించవు. ఈ విధంగా చెప్పి శ్రీకృష్ణుడు వేదములను సమీక్షించాడు. సనాతన ధర్మంలో తప్ప వేరే ఏ మత సాంప్రదాయాల్లోనూ ఈ విధమైన పరిశీలనకు ఆస్కారం ఉండదు. ఎవరికి వారు తమ తమ సాంప్రదాయాల యొక్క గొప్పతనాన్ని చెప్పుకుంటారే తప్ప దానిని విమర్శనా దృష్టితో పరిశీలించరు. కేవలం హిందూ మతంలోనే మనం వేదాలను ఎంతగానో గౌరవించినా వాటికి ఉన్నతమైన స్థానాన్ని ఇవ్వడం లేదు. అవి సత్యాన్ని గురించిన సమాచారాన్ని ఇస్తాయే తప్ప అవే సత్యం కాదు. అందువల్ల మనం వేదాలకు ప్రాధాన్యం ఇవ్వడం లేదు. శ్రీరామకృష్ణులు పంచాంగంలో వర్షం ఇంత పడుతుందని చెప్పబడి ఉన్నంత మాత్రం చేత పంచాంగాన్ని పిండడం వల్ల ఒక చుక్క నీరు కూడా రాదు కదా అని చెప్పారు. వేదాల్లో ఆత్మానుభూతి గురించి చాలా చక్కగా వివరించబడింది. అయితే వేదాలను పిండినంత మాత్రాన ఆత్మానుభూతి రాదు కదా. మన అనుభవాన్ని పిండినప్పుడు మనకు అనుభూతి కలుగుతుంది. అందువల్ల వేదాలను చదివి పక్కన పెట్టి తెలుసుకున్న విషయాన్ని అనుభూతికి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మన నాగరికత చరిత్రలో చాలా కాలం క్రితమే ఈ ప్రయత్నం జరిగింది. బృహదారణ్యక ఉపనిషత్తులో ఇలా చెప్పబడింది: వేదో అవేదో భవతి. నీకు అనుభూతి కలిగినప్పుడు వేదాలు అవేదాలుగా అయ్యాయని తెలుస్తుంది. ఎంత చక్కటి భావన! ఏ ఒక్క సాంప్రదాయంలో కూడా ఈ విధంగా వేదాలను దాటి వెళ్ళమని చెప్పినట్టు చెప్పరు. బైబిల్ను ఖురాన్ను దాటి వెళ్ళమని ఎప్పటికీ చెప్పరు. ఒకవేళ ఎవరైనా అలా చెప్పినా మతాచారులు వారిని చంపేస్తారు, నానా బాధలు పెడతారు. ఉపనిషత్తులు వేదాలను అర్థం చేసుకుని అనుభూతిని పొంది వేదాలకు అతీతంగా వెళ్ళమని చెప్తాయి. ఈ విషయాన్నే శ్రీకృష్ణుడు 45వ శ్లోకంలో చెప్పబోతున్నాడు.
ఏమి భావోన్నత్యం! త్రైగుణ్య విషయ వేదాలు మూడు గుణాలు సత్వ రజస్సు తమస్సులతో కూడుకున్న విషయాల గురించి తెలియజేస్తాయి. నిస్త్రైగుణ్య భవ అర్జున, కానీ అర్జున నీవు ఈ మూడు గుణాలను దాటి వెళ్ళు, వేదాలను కూడా దాటు. నిర్ద్వంద్యో, ఈ ద్వంద్వాల నుంచి నిత్య సత్వస్థో, ఎప్పుడు శుద్ధ బుద్ధితో సత్వంలో నీ నిజస్థితిలో నిర్యోగక్షేమ, ప్రాపంచిక విషయాలను దాటి ఆత్మవాన్, ఆత్మయే ఆధారంగా ఉండు. ప్రతి గురువు కూడా గ్రంథాన్ని చదివి తర్వాత అనుభవానికి తెచ్చుకోమని చెప్తాడు. 14వ శతాబ్దంలో విద్యారణ్యులు తాము రచించిన పంచదశి ఆధ్యాత్మిక గ్రంథాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నదానికి వారు చెబుతూ, నీవు భోజనం చేయడానికి ముందు ధాన్యం నుంచి బియ్యం తీసుకుని పొట్టును తీసివేసి బియ్యంతో అన్నం వండి ఏ విధంగా భోజనం చేస్తావో అదేవిధంగా గ్రంథం చదివాక దాని నుంచి జ్ఞానాన్ని అనుభూతిని పొందిన పిమ్మట గ్రంథం అవసరం ఇక లేదు అని గ్రంథాన్ని పక్కన పెట్టేస్తావు అని చక్కగా చెప్పారు. శ్రీరామకృష్ణుడు ఒక వ్యక్తి నీకు ఫలానా ఫలానా వస్తువులు తీసుకురమ్మని ఒక కాగితంలో వ్రాసిస్తే నువ్వు ఆ వస్తువులు ఏమిటో చదివాక ఇక కాగితం అవసరం లేదని చింపేవేస్తావు కదా. అలాగే అనుభవంలోనికి వచ్చేవరకే కానీ నీవు ఆత్మానుభూతిని పొందిన పిమ్మట గ్రంథం యొక్క ఉపయోగం ఉండదు అని అన్నారు. శ్రీకృష్ణుడు 6వ అధ్యాయంలో గ్రంథంలో చదివిన దాన్ని పరిశీలించడం నీవు ప్రారంభించినప్పుడే గ్రంథం యొక్క అవసరం తగ్గుతుందని చెప్పారు. అనుభూతి ప్రధానం. గ్రంథాలు అనుభూతికి మార్గదర్శకాలు మాత్రమే. సనాతన ధర్మ సాంప్రదాయంలో సాధన అనుభవాలకే మిక్కిలి ప్రాధాన్యతనిస్తారు. విషయాన్ని బాగా అవగాహన చేసుకోవడం ఒకటే చాలదు, అది ఆరంభంలో ఉపయోగపడుతుంది. అనుభూతిని పొందిన పిమ్మట ఏమవుతుందన్నది రాబోయే శ్లోకంలో శ్రీకృష్ణుడు వివరించబోతున్నాడు. అదేమిటో వచ్చే వీడియోలో మనం విందాం.